Gnrbhakti ఛానల్కు స్వాగతం. మనం ప్రతిరోజు కంచి కామకోటి పీఠాధీశ్వరులు నడిచే దేవులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి దివ్య మహిమలను తెలుసుకుంటున్నాం. గత భాగంలో ప్రతి మానవుడు వారి పితృదేవతలకు దేవతలకు కృతజ్ఞత తెలుపవలసిందే. ప్రతి ఒక్కరూ పితృదేవతలకు రుణపడి ఉంటారు. కావున వారిని పితృయజ్ఞం ద్వారా తృప్తిపరచాలి. వీటితో పాటు మనతోటి మనుష్యులకు సహాయపడాలి. కనీసం రోజు ఒక అతిథిని ఆదరించి ఆహారం ఇవ్వాలి. అది మనుష్య యజ్ఞం. వేదములు నేర్చుకుని ఆమ్నాయం చెయ్యడం, బోధించడం దేవయజ్ఞం. అందరి పలుపున దేవయజ్ఞం చెయ్యడం కొందరి పని. అందరూ చేయవలసినది చెయ్యగలిగినది భూతయజ్ఞం. అన్ని ప్రాణుల యందు ప్రేమ దయ కలిగి ఉండడం, ఆహారం అందించడం వంటివి. పితృయజ్ఞం, మనుష్యయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం అందరూ ఏదో ఒక రకంగా చెయ్యవలసినవే. ప్రతి ఒక్కరూ వైదిక ధర్మం ప్రకారం ప్రతి కార్యాన్ని ఈశ్వరార్పణం చేసి కాలం గడిపితే అతను బ్రహ్మయజ్ఞం చేస్తున్నట్లు. పితృదేవతల రుణాన్ని అందరూ తీర్చుకోవలసిందే. వేదము మాతృదేవోభవ పితృదేవోభవ అని చెప్తుంది. అంటే మన తల్లిదండ్రులు దైవ సమానులు. వారిని ఎప్పటికీ ఎన్నటికీ దూషించరాదు. వారు ఎంత చెడ్డవారైనప్పటికీ వారిని నిందించడం పిల్లల పని కాదు. వారు ఎలాంటి వారైనా వారు మన తల్లిదండ్రులు. అటువంటి వారికి ఈ లోకమును వదిలి వెళ్ళిన తరువాత తప్పకుండా వారికి వైదికముగా శాస్త్రకర్మములు చేయాల్సిందే. శాస్త్రకర్మను నిరసించిన సంస్కర్తలు కూడా తల్లిదండ్రులను కాపాడుకోవాలి అని ఒప్పుకున్నారు. మనం సమర్పించే నువ్వులు, నీళ్లు, అన్నపిండములు, ఫలములు ఇక్కడే ఉంటాయి కదా. మన కళ్ళ ముందు చనిపోయిన వారు వచ్చి ఎప్పుడూ తినలేదు కదా. పునర్జన్మ సిద్ధాంతం ప్రకారం వారు మరలా జన్మించియుంటే వారి కోసమని ఇవన్నీ చేయడం పిచ్చి పని అని కొందరి భావన అని మహాస్వామి వారు ఇక్కడ ఒక కథ చెప్పారు. అలాగే పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం కూడా అటువంటిదే. శాస్త్ర ప్రకారం చెయ్యవలసిన క్రతువు శ్రద్ధగా చేస్తే పెట్టిన శ్రాద్ధం పితృదేవతలకు అందేటట్లుగా దేవతలు చేస్తారు. వారు ఆవులుగా పుట్టినట్లయితే పెట్టిన శ్రాద్ధం వారికి గడ్డి దానా రూపంలో అందుతుంది. పరమాత్మ ఆజ్ఞ ప్రకారం సంబంధించిన దేవతలు వారికి అందిస్తారు. కనుక చనిపోయిన తల్లికి తండ్రికి పెట్టిన శ్రాద్ధం వారే వచ్చి తీసుకోవాలి అని లేదు, అది వారికి చెందుతుంది అంతే. మనకు ముఖ్యంగా ఉండవలసినది తల్లిదండ్రుల యందు కృతజ్ఞతా భావము, శాస్త్రము యందు నమ్మకము. శ్రద్ధతో పెట్టేది శ్రాద్ధము. నమ్మకానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. మనం ఏదైనా చేస్తే అది ఎలా చెప్పబడిందో అలా చెయ్యాలి.
ప్రేమ, భక్తి, జ్ఞానము వంటి స్థితులకు ఎటువంటి నియమం లేదు. కానీ ఫలమాశించి చేసే ఏ కర్మకైనా నియమము అవసరం. ఆ నియమములను తెలిపేదే శాస్త్రము. శ్రద్ధతో సశాస్త్రీయంగా చేసిన శ్రాద్ధం తప్పక ఫలితాన్నిస్తుంది. తస్మాత్ శాస్త్ర ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ అని మనం గత భాగంలో mahaswami వారి ద్వారా పితృదేవతల యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాం. ఈరోజు mahaswami వారి మరొక దివ్య మహత్యాన్ని తెలుసుకుందాం. mahaswami వారి మరెన్నో దివ్య మహిమల కోసం gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. హర హర శంకర జయ జయ శంకర అని తప్పకుండా కామెంట్ చేయండి. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర. mahaswami mahimalu. ఇది పంతొమ్మిది వందల యాభై ఆరు లేదా యాభై ఏడులో జరిగిన సంఘటన. కంచి పరమాచార్య స్వామివారు మద్రాస్ మైలాపూర్లోని సంస్కృత కళాశాలలో మకాం చేస్తున్నారు. ఒక సాయంత్రం పరమాచార్య స్వామివారు ఒక పెద్ద సభలో ప్రసంగించవలసి ఉంది. ఆ సభలో రాజాజీ లాంటి ప్రముఖులు కూడా ఉన్నారు. స్వామివారు ఏ విషయం గురించి మాట్లాడాలా అని ఆలోచనలో ఉన్నారు. వెంటనే వేదిక పక్కన నిలబడి ఉన్న ప్రొఫెసర్ శంకరనారాయణ్ అయ్యర్ని పిలిచి ఒక సంస్కృత శ్లోకంలో రెండు పాదాలు చెప్పి మిగిలిన శ్లోకం ఏమైనా గుర్తున్నదా అని అడిగారు. ఆయన తన అజ్ఞానాన్ని మన్నించమని అడిగి తెలియదని చెప్పి వేదిక దిగి వచ్చేశారు. ఈ సంభాషణ అంతా మైక్ ముందు జరగడం వల్ల సభికులందరికీ దీని గురించి తెలిసింది. ఈ వ్యాసం వ్రాసిన డాక్టర్ సిఆర్ స్వామినాథన్ కూడా ఆ శ్లోకం పాదాలు విన్నారు. ఆయనకు ఈ శ్లోకం పూర్తిగా వచ్చు కాబట్టి వెంటనే శంకరనారాయణ్ అయ్యర్ దగ్గరికి వెళ్ళి మిగిలిన రెండు పాదాలు చెప్పారు. అయ్యర్ గారు మరలా వేదికపైకి వెళ్ళి mahaswami వారి ముందు ఆ శ్లోకాన్ని చెప్పారు. స్వామివారు ఆయనతో, నీకు ఈ శ్లోకం తెలియదన్నావు, మరి ఇప్పుడు ఎలా చెప్పగలుగుతున్నావు అని అడిగారు. సభికులలో ఒకరు గుర్తు తెచ్చుకుని నాకు చెప్పారు పెరియావా అని బదులిచ్చారు ఆయన. mahaswami వారు అతని గురించిన వివరాలు కనుక్కొని డాక్టర్ స్వామినాథన్ను వేదికపైకి పిలవాల్సిందిగా అయ్యర్ గారికి చెప్పారు. ఆయన వేదికపైకి రాగానే అతని పేరు, వృత్తి మొదలైన వివరములు అడిగి ఎక్కడ చదివావు అని అడిగారు స్వామివారు. అతని విద్యా సంబంధమైన విషయములు అడుగుతున్నారు అనుకొని స్వామినాథన్ మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో అని చెప్పారు. అందుకు స్వామివారు, అది కాదు, ఈ శ్లోకం ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగారు.
అందుకు అతను తన చిన్నతనంలో తన తాత వద్ద ఈ శ్లోకం నేర్చుకున్నానని స్వామినాథన్ బదులిచ్చారు. mahaswami వారు స్వామినాథన్ స్వస్థలం, వారి తాతగారి పేరు, వారి కుటుంబ వివరాలు అన్నీ అడిగి తెలుసుకున్నారు. ఈ మొత్తం సంభాషణ అంతా మైకు ముందు జరగడం వల్ల అక్కడున్నవారు మొత్తం విన్నారు. ఆ శ్లోకం ఇదే: అర్ధాతురాణాం న గురుర్ న బంధుః, క్షుధాతురాణాం న రుచికి న పక్వం, విద్యాతురాణాం న సుఖం న నిద్ర, కామాతురాణాం న భయం న లజ్జ. ధనార్జన చేసేవాడికి గురువులు బంధువులు అన్నది ఉండరు. ఆకలిగా ఉన్నవాడికి రుచి పక్వం పట్టింపు ఉండదు. నేర్చుకోవాలి, చదువుకోవాలి అన్న ధృతి ఉన్నవాడికి నిద్ర సుఖము తెలియదు. కోరికలతో సతమతమయ్యేవాడికి భయము సిగ్గు ఉండవు. తరువాత పరమాచార్య స్వామివారు అనుగ్రహ భాషణంలో కేనోపనిషత్తు గురించి చెబుతూ పార్వతీదేవి గురుస్వరూపిణి అయి దేవతలకు పరబ్రహ్మం గురించి ఎలా విస్తపరిచిందో చెప్పారు. ఉపన్యాసం ముగిస్తూ చివర్లో స్వామివారు ఇలా అన్నారు. ఉపన్యాసం మొదలు పెట్టక ముందు ఒక వ్యక్తిని వేదికపైకి పిలిచి నేను సగం చెప్పిన ఈ సుభాషితాన్ని ఎక్కడ నేర్చుకున్నావు అని అడిగాను. అతను ఎవరో నాకు తెలుసు, కానీ ఎందుకు పిలిచి మరీ అడిగాను అంటే ఇక్కడున్న మీకందరికీ తెలియాలి, అది ఏదో పాఠశాలనో కళాశాలనో నేర్చుకున్నది కాదు, బాల్యంలో అతని తాత వద్ద నేర్చుకున్నది. పిల్లలకు మంచి విషయాలు విలువలు ఇంట్లోని పెద్దల ద్వారానే సమకూరుతాయి, అంతే తప్ప ఆధునిక పాఠశాలలోనో కళాశాలలోనో కాదు. ఇంకా స్వామినాథన్ చివరలో ఇలా వ్రాశారు: నాలాంటి అల్పుడు, సిగ్గు భయం కలవాడిని కొన్ని వేల మంది సభికులున్న వేదికపైకి పిలిచి పరమాచార్య స్వామివారు అందరికీ ఏమి చెప్పాలనుకుంటున్నారు అంటే, పాఠశాల విద్యార్థులకి చదువుతో పాటు సంస్కారము విలువలు నేర్పడం పెద్దలు ఉన్న ఒక్క ఉమ్మడి కుటుంబం వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. పెద్దలు కూడా వారి విలువైన సమయాన్ని పిల్లలకు మంచి విషయాలు మంచి కథలు చెప్తూ గడపవచ్చు. ఆ వయసులో నేర్చుకున్న విషయాలు వారి జ్ఞాపకాల పొరలలో పదిలంగా ఉండి వారిని ఉన్నత వ్యక్తులుగా తీర్చిదిద్దుతాయి అని mahaswami వారు మనలాంటి వారందరికీ చిన్నతనంలోనే పిల్లలకు మంచి విషయాలు నేర్పించాలని ఈ విధంగా తెలియజేశారు. ఇదంతా mahaswami వారి దివ్య మహత్యం.
హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. మహాస్వామి వారి మరెన్నో దివ్య మహిమల కోసం gnrbhakti ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. మహాస్వామి వారి మరొక దివ్య మహత్యంతో రేపటి రోజున మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.